నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డి పైన అలాగే ఆయన బ్యాచ్ పైన కూడా, ఆయన గ్యాంగ్ పైన కూడా ఈ రోజున ప్రజల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో పాటు వాళ్ళపైన ఆగ్రహావేశాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితులు అయితే ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉన్నాయి. అయినా కూడా ఈ రోజున డైవర్షన్ దిశగా వైసీపీ చేస్తున్నటువంటి రాజకీయాలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ఒకవైపున ప్రజాగ్రహం ఎన్నికల ఫలితాల్లోనే మనం చూసాం, నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకి కారణాలు ఏమిటి అనేటువంటిది గుర్తించకుండా ఇవాల్టికి అదే కుట్రలు చేస్తూ వైసీపీ అవలంబిస్తున్నటువంటి విధానాల్ని ఎలా చూడాలి? ఈ రోజున వాళ్ళు ఐదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి అవినీతి అక్రమాలపైన ప్రజల్లో వస్తున్నటువంటి ఆగ్రహావేశాలు, వాళ్ళ నుంచి వెలువెత్తున్నటువంటివి నిన్న మనం చూసాం కర్నూలు జిల్లా కోడుమూరులో మరి ఆ పరకామణి దొంగతనం అనేటువంటిది, తిరుమల క్షేత్రానికి వీళ్ళు చేసినటువంటి అపచారాలు, మహాపాపాలు. మరి నిన్న మహాపాపం అంటూ కూడా వీళ్ళు గజ దొంగలు అని చెప్పి అక్కడ పోస్టర్లు అంటించి నిరసన తెలియజేస్తూ ఉన్నారు, ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయినా వీళ్ళు చేస్తున్న డైవర్షన్ పాలిటిక్స్ ఎలా చూడాలి?
అంటే వీళ్ళు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి రెండు వేల తొమ్మిదిలో తండ్రి ముఖ్యమంత్రిగా ఉండగా లోక్సభకు పోటీ చేశాడు, గెలిచాడు. నొప్పి తెలియదు ఆయనకి. ఆ తర్వాత కారాగారవాసం అనుభవించాడు, బయటకు వచ్చాడు. ఉప ఎన్నికల్లో గెలిచారు వాళ్ళు కారాగారంలో ఉండగా. ఆ తర్వాత బయటకు వచ్చాడు, జనరల్ ఎన్నికల్లో ఎదుర్కొన్నాడు. ఆ రోజు రాష్ట్రం విడిపోయింది. రాష్ట్రం బాగుండాలి అంటే చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమైందని చెప్పని ఆ రోజు ఆయన అధికారాన్ని కట్టబెట్టడం కూడా జరిగింది. అక్కడి నుంచి మొదలుపెట్టి చేతిలో పత్రిక ఉంది, ప్రసార మాధ్యమం ఉంది అని చెప్పని రకరకాలుగా అబద్ధాలు దాంట్లో చిత్రీకరిస్తూ, కథనాలు రాస్తూ, వండి వారుస్తూ, అప్పటి ప్రభుత్వం మీద నాయకుల మీద బురద జల్లుతూ చంద్రబాబు నాయుడు గారినే స్వయంగా పింక్ డైమండ్ అపహరించాడని, అలాగే ఏదైతే ముప్పై మూడు మంది ముప్పై ఏడు మంది మొత్తం డిఎస్పీలుగా ప్రకటిస్తే ముప్పై మూడు మంది కమ్మవారని, amaravati కాదు అది కమరావతి భ్రమరావతి అని, పోలవరంలో పోలవరం ఏటీఎంగా ఉపయోగపడిందే తప్ప ప్రజలకు ఉపయోగపడదు, ఈ విధమైనటువంటి ప్రచారాలు చేస్తూ ప్రజల్ని నమ్మించి మోసపూరితమైన వాగ్దానాలతోటి ఆ రోజు వాళ్ళ అధికారంలో రావడం కూడా జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కదా వాళ్ళకి అర్థం కాదు. అప్పటికేందో అధికారంలో రాగానే వాళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది అంటే, నా తండ్రిని అడ్డం పెట్టుకొని నేను ఇన్ని లక్షల కోట్ల రూపాయలు సంపాదించినా కూడా నా అవినీతి గురించి ప్రజలు ప్రశ్నించట్లేదు, నా అవినీతి గురించి ప్రజలు ఆలోచించట్లేదు, నాకు ఓట్లేశారు అంటే మా నాన్నగారు ఈ తెలుగు రాష్ట్రాలకు ఏదో బాగా చేశాడు, ఆయన పేరు మీద నాకు ఓట్లేశారు కాబట్టి నేను అవినీతి చేసినా పట్టించుకోరు, అలాగే నూట యాభై ఒక్క స్థానాలు నాకు ఇచ్చారు కాబట్టి ఇంకో మూడు పర్యాలు నాలుగు పర్యాయాలు నేనే గెలుస్తాను కాబట్టి ఈ లోపు నేను ఎంత సంపాదించుకోవాలో ఏ విధంగా వీళ్ళని ప్రజల దగ్గర నుంచి ప్రజలకు సొంత ఆస్తులంటూ లేకుండా చేసి మొత్తం నా చేతుల్లో ఉంటే అప్పుడు నేనేసే ఈ పథకాలకి నేనిచ్చే డబ్బులకి ఆశపడి నా కల్లే ఉంటారు, రెండోది నన్ను చూసి భయపడిపోయి ఓట్లకు రాకుండా ఉంటారు కాబట్టి యథేచ్ఛగా నేను ఉండని రోజులు నేనే ముఖ్యమంత్రిగా ఉంటానన్న ఆలోచనతోటి నన్ను ఎవరు ఏం చేయలేరు, ఇన్ని సంవత్సరాలు నేను న్యాయస్థానాన్ని మేనేజ్ చేసుకుంటా వస్తున్నాను కాబట్టి నాకు ఎలాంటి ఇబ్బందులు లేవు అనే అహంకార ధోరణితోటి వ్యవహరించినందువల్ల పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయాడు. ఇప్పుడు కూడా అదే బాణిని ఎన్నుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ రోజు నీ పరిపాలన ఎలా ఉంటుందో వాళ్ళకి తెలియదు, కానీ ఈ రోజు నీ పరిపాలన చూశారు, ఐదు సంవత్సరాల పరిపాలనలో చూశారు. ఇది ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే కాదు భారతదేశ చరిత్రలోనే ఇంత అధ్వాన పరిపాలన ఎక్కడా లేదనే ఆలోచన ప్రజలకు వచ్చారు. ముందు ప్రజల్ని భయపెట్టావు నువ్వు. పొరపాట్లు చేస్తే మరోసారి సరిదిద్దుకుంటాడులే అని చెప్పిన అవకాశం ఇస్తారు. కానీ నువ్వు భయపెట్టావు, బాధ పెట్టావు, దోచుకున్నావు, అడిగిన వాళ్ళని కారాగారంలో పెట్టావు, గట్టిగా నిలదీసిన వాళ్ళని మనుషులనే లేకుండా చేసావు. ఇలాంటి కార్యక్రమాలన్నిటికీ అలా చేసిన వాళ్ళందరికీ నువ్వు మద్దతు తెలిపావు. అంటే నీ యొక్క ప్రమేయంతో వాళ్ళందరూ చేశారనే అభిప్రాయంతో ప్రజలకు వచ్చి ఉన్నారు. మళ్ళీ ఈ రోజు ముఖ్యంగా మీరు ఇందాక చెప్పినట్టు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి పరకామణి కావచ్చు, పరకామణిలో చేసినటువంటి భాగవతం కావచ్చు, లేదంటే లడ్డూ విషయంలో కావచ్చు, మరి నెయ్యి కల్తీలో కావచ్చు, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం కనుక దృష్టిలో పెట్టుకుంటే కళ్ళ ముందు కనపడుతున్నటువంటి ఆధారాలన్నీ కూడా ఈరోజు అందరికీ కనపడుతున్నాయి. కాబట్టి ఆ భక్తులు కర్నూలు జిల్లాలో కావచ్చు, లేకపోతే మిగిలిన చోట ఆ దేవదేవునికి ఉన్న భక్తులు ఈరోజు నీ మీద ఆగ్రహ వేశాలతో ఉన్నారు. ఇంకా వీళ్ళని ఎందుకు అదుపులో తీసుకోవట్లేదు, ప్రభుత్వం ఎందుకు ఉదాసీనంగా ఉంది అని చెప్పని నీ మీద ఉన్న ఆగ్రహాన్ని ప్రభుత్వం మీద కూడా మళ్ళీ పరిస్థితి కనపడతా ఉంది. నిస్సందేహంగా చెబుతున్నాం. ఎందుకంటే ఎప్పుడైనా సరే సత్వర న్యాయం జరిగితే బాధితుడికి కోలుకుంటాడు, బాధితుడికి కూడా న్యాయం జరిగిద్ది. ఆలస్యం అమృతం విషయం అని చెప్పిన ఊరకనలేదు కదా. కాబట్టి జరిగిన అన్ని కుంభకోణాలన్నీ ప్రత్యక్షంగా కనపడతానే ఉన్నాయి. ఇక్కడ ఇందుట్లో ఎవరు మినహాయింపు కాదు. ఆనాటి పాలకులు కావచ్చు, లేకపోతే ఆనాటి అధికారులు కావచ్చు, ఆనాటి ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎవరు కూడా దీంట్లో మినహాయింపు లేదు. తలా పాపం తిలా పిడికలు అన్నట్టు వీళ్ళందరికీ దాంట్లో వాటా అయితే ఉంది. కాబట్టి వీళ్ళందరికీ కూడా శిక్షలు వేయాలని ప్రజలు నూట అరవై నాలుగు స్థానాలు ఈ కూటమికి ఇచ్చారు. ఈరోజు ఆలస్యం అవుతున్న దానికి ఆ ఆగ్రహం అనేది ప్రజల్లో ఈ రూపేణా వ్యక్తమవుతుందని చెప్పని నేను భావిస్తున్నాను. ఇప్పటికీ తిరుపతి తిరుమల విషయంలో చాలా విచారణ బాగానే జరుగుతూ ఉంది. నిన్న సుప్రీంకోర్టు కూడా సిటీకి అనుమతి కూడా ఇవ్వడం కూడా జరిగింది. పారదర్శకంగా వెళ్తున్న భావనలో ఉన్నారు కాబట్టి న్యాయం జరిగిద్ది అనేది అయితే భావిస్తున్నాను, కొంచెం ఆలస్యం అయినా కూడా. మిగిలిన విషయాల్లో కూడా చూసుకుంటా ఉంటే మద్యం కుంభకోణంలో ఒక స్థాయికి వచ్చేసింది, ఇంకా చివరి అంకానికి వచ్చేసింది మద్యం సంబంధించి. ఇక మిగిలిన వాళ్ళని ఒక్కళ్ళని అదుపులో తీసుకుంటే వాళ్ళు బయటకు రాలేక గిలగిలగిల కొట్టుకుంటా ఉన్నారు. ఇక వాళ్ళకి ఏదంటే కొన్ని అంటే ఏడు సంవత్సరాలు ఆ పైన పడే శిక్షలు లేవు కాబట్టి ఈరోజు బెయిల్ మీద బయటకు వస్తున్నా కూడా వాళ్ళు న్యాయస్థానానికి వెళ్లాల్సిందే, విచారణ ఎదుర్కోవాల్సిందే, అంతిమంగా వాళ్ళ మీద నేరాలు నిరూపితమైతే దోషులుగా శిక్ష కూడా అనుభవించాల్సిందే. కాబట్టి ఆ విషయంలో ప్రజలు పడేంత తొందర లేకుండా రాష్ట్రం మళ్ళీ ఎంత అధ్వాన స్థితిలో ఉందో వాళ్ళకి తెలుసు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు దాన్ని మళ్ళీ గాడిలో పెట్టి ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందు పెట్టుబడులతో పాటు వీళ్ళ సంగతి కూడా చూసుకునే క్రమంలో ముందుకెళ్తున్నారు. ఆ విషయంలో కొంత ఆలస్యం అవుతుందనే భావన ప్రజల్లో ఉంది. కానీ జరుగుతున్న కొన్ని విషయాలు చూస్తూ ఉంటే మద్యం కుంభకోణం కావచ్చు, లేకపోతే మొన్న జరిగినటువంటి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఇష్యూ కావచ్చు, ఇలాంటి విషయాలు చూసుకుంటా ఉంటే కాస్త వేగవంతంగానే ముందుకెళ్తున్నట్టు కనపడతా ఉంది. కాబట్టి వీలైన తొందరలో వాళ్ళందరికీ శిక్షలు వేయించి ప్రజల కోరికని వీళ్ళు తీర్చి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారనే విషయంలో చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తున్నారనే మనం భావించాలి.
Thank you.